ప్రకటిత సరణి స్నేహదీప ప్రదీప యుష్మాన్ అస్మాన్ సమస్తాన్ అవతు వృషగిరిస్థాస్ను మాంగళ్యదీప. అంజలిరయం అంజలయతు వ్యంజిత సద్భక్తి భావ రమ్యోధీశం అంజన శిఖరి నివాసం భంజిత భక్తార్తి పుణ్యమఖిలజ్ఞం. తిరుపతి గోవిందరాజస్వామి వారి ఆలయము అని అంటే అది ఒక మహా చరిత్రకు సాక్ష్యం చెప్తూ ఉన్నది. ఒకప్పుడు ఈ తిరుపతి పట్టణం తిరుమల కొండ ఆదిశేష స్వరూపం కనుక ఆ వేడికి వాయువులకు చాలా అతలాకుతలం అవుతూ ఉంటే భగవద్ రామానుజులు దీన్ని చక్కగా ఒక గరుడాకృతిలో నిర్మించారు ఈ తిరుపతి పట్టణాన్ని. అప్పటి నుంచి శ్రీపదపురిగా గోవిందరాజ పట్టణంగా విలసిల్లుతూ ఉన్నది. అలాగే భగవద్ రామానుజ వైభవానికి సాక్షీభూతంగా ఉండేటువంటిది ఈ పిల్ల గోవిందరాజస్వామిగా ప్రసిద్ధి నొందినటువంటి
ఈరోజు తిరుచానూరు పంచమి.
ఆలయం దగ్గరకు
శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను చివరి రోజైన తిరుచానూరు పంచమి తిరుపతి వాస్తవులందరికీ ఇది పెద్ద పండుగ లాంటిది. సర్వమాంగళ్య శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఒక ప్రత్యేక ఆలయాన్ని కలిగి ఉన్నది ఈ గోవిందరాజస్వామి దేవాలయం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణి నమోస్తుతే.
నవనీత విగ్రహంగా శోభిల్లుతూ ఉంటాడు శయన భంగిమలో. ఆ శయన భంగిమలో గోవిందరాజస్వామి వెలసిల్లే
అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం ప్రతి ఇంట్లో ఉండాలండి. ఇది బీరువాలో పెట్టుకోవచ్చు, పూజ గదిలో ఉండి వారానికి ఒకసారి ధూపం వేస్తాం కదండి, ఆ ధూపంలో కూడా కొంచెం పచ్చకర్పూరం వేసి ఇల్లంతా చూపించిన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. మేమైతే ఫ్రైడే ఫ్రైడే ఈ విధంగా పచ్చకర్పూరంతో హారతి ఇస్తానండి.
అదేవిధంగా ఇల్లంతా ధూపం వేస్తాం.
శ, రా, ఈ అనేటువంటి మూడు అక్షరాల స్వరూపమే శ్రీకారం. శ అంటే శుభప్రదం, రా అక్షరం తేజస్సుకు ప్రతీక, ఈ అక్షరం శక్తిని సూచిస్తుంది. కనుక శ్రీ సూక్తమునకు అగ్ని సూక్తము అంటే తేజో.
ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవింద గోవింద.
శక్తి.